హలో కాకా, నమస్తే అందరికైతే. Very very good morning అందరికైతే. భోగి రోజు శుభాకాంక్షలు మన రైతన్నలకి అందరికీ. ఇక మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం మన వంటిమామిడి మార్కెట్కి అయితే. ఇప్పుడైతే
8:30 అవుతుంది. అందరికైతే హ్యాపీ భోగి కాకా, అందరికైతే హ్యాపీ భోగి. ఇక నిన్న మాల్ అటనే ఉంది, అటనే ఉంది నిన్నది మాల్ అయితే. మొత్తం అయితే కొంచెం కొంచెం మిగిలినాయి ఇవి చెత్త. ఇప్పుడు ఇక్కడ డంపింగ్ యార్డ్ వేసేసి పోవాలి ఇక. చలో కాకా, మనమైతే స్టార్ట్ అయిపోయినాం మనం వంటిమామిడి మార్కెట్కి. భోగి రోజు కూడా దందా పెడతావా అంటే తప్పదు కాక, ఏంటంటే వస్తారు జనాలు కొననీకి, 100% వస్తారు. డైలీ కస్టమర్లైనా వస్తారు చాలామంది. కొందరు ఊరి పోయిన వాళ్ళు ఉంటారు, పోయిన వాళ్ళు ఉంటారు. 50% అయితే వస్తారు మ్యాక్సిమం అనుకుంటున్నా నేను. ఇక ఏంటంటే ఉండబుద్ధి కాదు ఇంట్లో, ఎంత ఏ పండుగ అయినా సరే ఏదైనా సరే ఊరికి పోతేనన్నా బంద్ చేసుకోవాలి, కానీ ఇక్కడ ఉన్నప్పుడు అయితే అసలు బంద్ చేయలేం దందనైతే. ఏం చేస్తాం, తప్పదు. దందా అన్నప్పుడు ఇక ఆపొద్దు కదా, ఏదైనా ఇక నడుచుకుంటూ పోవాలి. కానీ వాన మబ్బులు అవుతున్నాయి ఇలా, ఏదో చూడండి వాన మబ్బులు అవుతున్నాయి. మరి వర్షం పడుతుందో ఏందో చూడాలి. మరి వర్షం పడకపోతే బాగుంటుంది, ఇప్పుడు పడితే బాగుంటుంది, కానీ సాయంత్రం పడకపోతే బాగుంటుంది. ఇక మా బావ ఊరిపోయిండు వాలీబాల్ ఆడనీకి. ఆయన ఆడితే టోర్నమెంట్ నడుస్తుందంట వాళ్ళ ఊర్లో. ఆయన ఆడితేనే ఆడతారంట వాళ్ళ ఊర్లో, లేదా ఆడతారంట అసలు. ఏందో మరి ఆయనకే తెలవాలి అది. సరే ఇప్పుడు మేమైతే స్టార్ట్ అయిపోయినాం మనం వంటిమామిడి మార్కెట్కి. ఇప్పుడైతే మనం బాస్ని కలవబోతున్నాం. పండుగ రోజు అయితే మంచిగా దర్శనం చేసుకోవాలి మన బాస్ని. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చలి ఘోరంగా వేస్తుందబ్బా, చలి అసలు తట్టుకోలేకపోతున్నా చూడండి. దెబ్బకి స్వెటర్ వేసుకున్నా అంటే అర్థం చేసుకున్నారు ఎంత చలి ఉంది అసలు. పొల్యూషన్ లేదు ఇవాళ, ఎక్కువ పాపులేషన్ లేదు కాబట్టి పొల్యూషన్ లేదు ఇవాళ, అంతే. బండి మీద అయితే ఫుల్ ఖాళీ, ఒక్క జనాలు లేరు. ఇదే బండి మా పరిస్థితి. చలి చలి మాత్రం ఘోరంగా చేస్తుంది. ఎవరైనా వస్తే మాత్రం రేపు నుంచి స్వెటర్ వేసుకున్నారు. బాగా అనుకున్న టైంకి వచ్చేసినాం. 8:30కు బయలుదేరితే 9:30కు బరాబర్ ఈడ ఉన్నాం. వచ్చేసినాం మనం అంటే మా మార్కెట్కి అయితే. రేట్లు ఎట్లుంటాయి, ఎందుకు అట్లా పెరిగినాయో తగ్గినాయో ఏం అర్థమవుతుంది. సరే మీకైతే లోపలికి వెళ్ళి చెప్తా రేట్లు అయితే. ఎక్కువ రాలేదు అందుకే రేట్ అయింది. ఖాళీగా ఉంది మొత్తం. టమాటా అయితే టమాటాలు లైన్ రేట్ అయితే 200 కంటే తక్కువ లేదు.
టమాటా అయితే వేసుకున్నాము. ఎంత? 180 రూపాయలు. 180 రూపాయలు బాక్స్ ఇవ్వాల. 200 కంటే తక్కువ లేదు. మనం 180కి వేసినాము. నిన్న 100 రూపాయలకి వేసినాము ఇదే టమాటా. నిన్న ఇదే టమాటా 100కి వేసి ఈరోజు 180. ఎందుకంటే ఎక్కువ మాల్ వస్తలేదు ఇవాళ. చూడండి మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది మార్కెట్ అయితే. మా బావ ఈ చిక్కుడు తీసుకుంటున్నాడు, 450 రూపాయలు కవరు. ఇక సొరకాయలు కూడా తీసుకున్నాం మా పెద్దక్కకి. కవర్ వచ్చేసి 250, 20 పీసులు ఏమి ఉంటాయంట రైతన్న అన్నాడు. ఇక టమాటాలు కూడా తీసుకున్నాము. ఇక మిగతా అన్ని ఫటాఫట్ ఫటాఫట్ తీసుకోవాలి. ఇక అయితే 30 రూపాయలు కిలో, బాగుంది క్వాలిటీ. ఇక ఇక్కడనే తీసుకున్నాం, 30 రూపాయలు కిలో, బాగుంది క్వాలిటీ, జబర్దస్త్ ఉంది క్వాలిటీ అయితే బాగుంది. అంటారు కానీ రేట్లు మాత్రం తగ్గిస్తలేరు.
రకంగా కాస్తాయమ్మ. రోజు పొద్దుగా లేచి వస్తూనే ఉంటా చెప్పే.
రోజు ఇదే బెండకాయ తీసుకొస్తున్నాం అని 5 రూపాయలు కూడా తగ్గాను.
నువ్వు తగ్గిస్తావా? నువ్వు ఆడ తగ్గిస్తున్నావా? మరి
మరి అర్ధ కిలో 20 అమ్ముతున్నాం.
లేట్ అవుతుంది బెండకాయలు
ఏదో ఇట్లా వేసుకొని తిరుగుతారు కాంట, రైతన్నల కాంట ఇది బాగుంటది.
కానీ వీళ్ళు అగ్గువగా ఉంటారు మా దగ్గర.
ఇక ఎంత అబ్బా చెప్పా, ఎంత ఇచ్చినావు చెప్పు, నువ్వే చెప్పు.
350 రూపాయలు కవరు,
350 కవర్ ఎన్ని కిలోలు?
15 కిలోలు.
సరే 15 కిలోలు. సాయంత్రం నేను ఎంత అమ్ముతున్నాను చూడు. రెగ్యులర్ టైం అయిపోయింది ఇప్పుడు. 200 కవర్, 200 కవర్ బాగుంది, ఉల్లి బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉంది క్వాలిటీ. పొరకా కూడా తీసుకున్నాం, ఉల్లి పొరక 300 కవర్, 10 కిలోలు ఉంటాయి. మా బావ వైట్ బ్రింజాలు తీసుకున్నాము, క్యారెట్ వైట్ బ్రింజాలు తీసుకున్నాం మా బావ. 500 అంట కవరు, 15 కిలోలు ఉంటాయి. ఇక సగం మాలు తీసుకున్నాం ఆల్మోస్ట్. ఇక కొంచెం కొంచెం ఇంకా చిక్కుడుకాయ పట్టాలి, ఆలుగడ్డ లాంటివి అట్లా అట్లా కొన్ని కొన్ని తీసుకుంటే మళ్ళీ వెళ్ళిపోవచ్చు ఇంటికి. రైతన్నలు కొంచెం, రైతన్నలు ఏమంటారు అంటే, రేపు సంక్రాంతి కదమ్మా, మాలు ఉన్నా లేకున్నా కానీ మేము రాము, చాలా తక్కువ వస్తాయి రేపు సంక్రాంతి రోజు, చూసి కొనుక్కోండి ఈ రోజే అంటారు. మరి ఏం రేట్ అవుతుంది రేపు? నాకు తెలిసి రేపు ఈరోజు 180 టమాటా 300 వెళ్తాయేమో. అందుకే ఎక్స్ట్రా 12 బాక్సులు తీసుకున్నాను నేను. మా పిన్ని 8 బాక్సులు తీసుకున్నాను. ఈడ ఇట్లుండే కష్టాలు. నేను ఇది ఎత్తుకొచ్చినా, మా అమ్మ ఇది ఎత్తుకొచ్చింది. తీసుకున్నాము 25 రూపాయలు పీస్ ఒకటి, ఒక్క పీస్ 25 రూపాయలు క్యాలీఫ్లవర్. మస్తు అంటే మస్తు రేట్లు అవుతున్నాయి, ఎందుకంటే మాల్ తక్కువ వస్తుంది. చిక్కుడుకాయ కోసం చూడు ఎంత ఎగబడతారు. వచ్చేసి కొత్తిమీర తీసుకుంటున్నాం 20కి 3. ఆకుకూరల దగ్గర మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది, కొనేటోళ్ళే లేరు పాపం. అమ్మేటోళ్ళు వస్తారు కానీ కొనేటోళ్ళు లేరు. రేపు అసలు రేపు వచ్చేసి అసలు మాలే రాదంట సంక్రాంతి రోజు అయితే. భోగి రోజు అయితే కొత్త మార్కెట్ ఎక్కాలని. మిర్చి లోకల్ మిర్చి అయితే అస్సలు వస్తలేదు. మేము బోయినపల్లి మిర్చి వేసుకుపోవాలేమో మరి, లోకల్ మిర్చి అస్సలు లేదు ఇవాళ. మన చేలు రైతన్న, అరే ఇక్కడ రారా, ఏం రేట్ వేస్తున్నావు? ఇది మన ఏమం ఉల్లి పొరుకు అమ్ముతుండు, మన ఆల్రెడీ పెట్టిన వంకాయలు అమ్ముతుండని. మెంతం కూర ఏం రేట్ వేస్తున్నావు? 10కి రెండా? చూడండి, ఇట్లాంటి యూత్ మళ్ళీ రావాలి మన మార్కెట్లోకి. తీసుకున్నాం 20కి 3. కొత్తిమీర కూడా కింద ఉంది, మనం పుదీనా తీసుకున్నాం. మా బావ చూడరు, ఆయన మాలు పట్టుకున్నాడు, ఇంకా కూర్చోరు మంచిగా కూర్చుండే చల్ల పూల మీద. ఈ మిర్చి మా చిన్నమ్మకి ఎట్లా దొరికిందో కానీ బాగా దొరికింది. చిక్కుడుకాయ మా చిన్నమ్మ తీసుకుంది 45 రూపాయల కిలో, 45 రూపాయల కిలో చిక్కుడుకాయ బాగుంది. రేట్లు అయితే ఘోరంగా ఉన్నాయి. ఇక మార్కెట్ మొత్తం ఖాళీగా ఉంది, టైమింగ్ ఇంకా కానే కాలే. కానీ బ్లాక్ మిర్చి లోకల్ 50 రూపాయలు అంట కిలో బ్లాక్ మిర్చి. అది బోయినపల్లి వాళ్ళు తెచ్చి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరైనా ట్రై చేయాలి ఒకసారి. ఇవాళ వాళ్ళ దగ్గరైనా తక్కువ ఉంటుంది రేటు. స్వామి చూడక ఎన్ని రోజులు అయిందా నీకు? మళ్ళీ ఈరోజు వెళ్ళినావా 2 నెలల తర్వాత?
శివరాత్రికి పక్కా.
ఎప్పుడు వస్తాయి నీ బెండకాయలు మళ్ళా?
ఎల్లుండి.
సంవత్సరానికి ఎన్ని తూగం వేస్తావు నువ్వు? ఎన్నిసార్లు తెంపుతావు సంవత్సరానికి? ఎన్నిసార్లు వేస్తావు?
ఇక్కడ ఇక్కడ అయిపోతుంటే ఇక్కడ వెళ్తుంటా.
ఎన్నిసార్లు తెంపుతావు సంవత్సరానికి?
మొత్తం ఎప్పుడే.
మొత్తం తెంపుడే,
మరి అంటాడు.
మొత్తం తెంపుడేనా?
ఇదైతే దిగము లెక్కచేయి.
కాడ కూడా హడావిడి ఏం లేదు, మొత్తం డౌన్ ఉంది, మాలే లేదు అసలు, తక్కువ. ఫ్లవర్ మళ్ళీ 30 రూపాయలు అయింది భయ్యో ఒకటి పీసు. రేపు ఇంకే ఇట్లుంటాయి రేట్లు. కాక ఈరోజు ఆలోచించి కొందాం అనుకున్నా కూడా ఆలోచించలేం, ఎందుకంటే మాలే లేదు. మిర్చి 45 రూపాయలు కిలో, 45. నిన్న 30 రూపాయలు అయింది, ఈరోజు 45. 3 ప్యాకెట్లు వేసుకున్నాం 30 కిలోలు. రేట్లు ఘోరంగా అంటే ఘోరంగా అయినాయి. ఆల్మోస్ట్ పెట్టుకున్నాం మొత్తం, ఆల్మోస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకేమేమి కొంటారు మా వాళ్ళు చూడాలి. మొత్తం అయితే తీసుకున్నాం, ప్యాక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం. అన్నీ మస్తు రేట్లు అయినాయి. బెండకాయ అయితే ఘోరంగా వస్తుంది, అంటే కొనేటోళ్ళు లేరు, అమ్మేటోళ్ళు లేరు. ఇవాళ చాలా రైతన్నలు కూడా చాలా తక్కువ వచ్చారు. రేపు కూడా రైతన్నలు చెప్తున్నారు ఏంటంటే, రేపు పంట ఉన్నా కానీ మేము రాము, పండుగ రోజు ఏమొస్తాం అన్నట్టు అంటారు. చూడాలి మరి, రేపు జల్ది వస్తే కొంచెం రేట్లు మంచి మాల్ దొరుకుతుంది. దీంట్లో సగం నిన్న మాలే ఉన్నాయి. పోతున్నాం, మొత్తం మార్కెట్ అయితే ఖాళీగా అయిపోయింది. రేపు జల్దీ ఎర్లీగా వచ్చేస్తే కానీ మనకు మాల్ దొరకదు. రేపు మళ్ళా ఈరోజు 11:30కి బయటకు వెళ్ళి చూస్తాం మేము. 11:30కి బయటకు వచ్చేసినాం, జల్దీ వచ్చేసేయాలి రేపు. కరివేపాకు ఏమైంది మరి, అది పోలేదు, అంటే కొనేటోళ్ళు లేరు సరిగా.
మేమైతే ఇంకా గేట్ పాస్ ఎంట్రీ తీసుకొని వెళ్ళిపోతాం. ఇక 500 పెట్టి తీసుకున్నాం బారు. బార్ మొత్తం 500 తీసుకున్నాం. ఇక బ్రో దగ్గర పండుగ రోజు గిరాకీ తక్కువ ఉంటుంది నీ దగ్గర. ఈ పాటికి అయిపోయింది కరివేపాకు, ఈ పాటికి అయిపోయింది కరివేపాకు. ఈరోజు నుంచి ఇట్లనే మరి కొనేటోళ్ళు లేరు ఇవాళ. ఇక పోయేటప్పుడు అయితే కరివేపాకు తీసుకున్నా. ఇక అయితే కాక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మాల్ మొత్తం తీసుకున్నాము. ఇక నేనైతే వెనకాల ఒక అర్ధ గంట ఒక మంచి స్లీప్ వేసుకుంటా. ఏదంటే బోర్ అనిపిస్తుంది. మా బావను మా చిన్న అబ్బాయి ఉంటే కొంచెం ఫన్ ఉంటుంటుంది, ఏమన్నా మాట్లాడుకుంటూ పోతుంటాం. కానీ ఒక్కనే అయిపోయినాయి, ఎలా కొంచెం డల్ అనిపిస్తుంది. వస్తారు వాళ్ళు కూడా, ఇంకో కొన్ని ఒక వారంలో వాళ్ళు కూడా వస్తారు. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, పండుగ కదా. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ భోగి. రేపు మళ్ళీ సంక్రాంతి రోజు అయితే జల్ది వెళ్ళిపోతాం, ఎందుకంటే అక్కడ మాలు రావడం కష్టం అంటారు మన రైతన్నలు అయితే. అందుకే కొంచెం జల్ది వెళ్ళిపోయి ఎర్లీకి వచ్చి మనం కూడా మంచిగా పండుగ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇక సాయంత్రం మళ్ళీ గిరాకు ఉండదో ఉండదో అని టెన్షన్ అవుతుంది నాకైతే. ఈయనే ఖాళీగా ఉన్నారు మొత్తం, ఆడ ఇంకా ఎంత ఖాళీ ఉంటుందో టెన్షన్ అవుతుంది నాకైతే. సో ఇక సాయంత్రం చూపిస్తాం మీకు ఎట్లుంటుందో అనేది. సాయంత్రం 4 అవుతుంది. మాల్ తీసుకొచ్చేటప్పుడు ఏమో కానీ మాల్ తీసుకొని మార్కెట్ పోయేటప్పుడు మాకు కష్టాలు చూడాలి. ఇగో రజనీ చూడు ఎంత లోపల కూర్చుంది. ఇక్కడ ఇట్లా బయట కూర్చోవాలి. కింద కరివేపాకు ఉంది, కరివేపాకు మొత్తం అయిపోతుంది. ఇంకా నా పని అయిపోయినట్టే.
నేను కూర్చుంటా.
నా కింద ఉంది
నీ కింద ఉందా?
అది, దాని నాకులు మొత్తం రాలిపోతే నేను కూడా రాలిపోతే ఇక మా చేతిలో. పోతున్నాము హైదర్నగర్ మార్కెట్. ఇవాళ సోమవారం కాబట్టి హైదర్నగర్ మార్కెట్ చిన్న మార్కెటే, కానీ ఎక్కువ రేట్లు పెడతారు, పెట్టరు, పెడతారు, ఈ రెండు ఉంటాయి. చలో పోతున్నాం.
అయ్యో, మనకెప్పుడు వేస్తారా నిన్న?
మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఒక్కొక్క వెజిటబుల్ తెంచుకోవాలి. మొత్తం ముగ్గులు వేసిర్రు అంటే వాళ్ళు, కానీ వేసుకోమని పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడైతే మాల్ దింపేద్దాం. అక్క కూడా వచ్చేసిర్రు. మా చైర్మన్ అక్క వచ్చి అందరికి ఇగో ఇగో అందుకే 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 అంటారు, అందుకే సంక్రాంతి ఆఫర్ అంటారు. ఇప్పుడు
హ్యాపీ భోగి.
అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి. కనుమ.
రైట్. నాకు ఈరోజు ఏం అమ్ముతారు, వెళ్ళిపోరు ఇంటికి అని అంటారు. ఇగో రాంబాబు అంకుల్ అడుగుతారు కదా, ఇగో ఇగో ఈ రాంబాబు అంకుల్ చేయికి ఏమైంది అంకుల్, ఎవరిని కొట్టినావు అంకుల్?
ఈ పోరగాళ్ళు తాగొచ్చిర్రు మార్కెట్లో. లడ్డు లడ్డు వాళ్ళ తమ్ముడు తాగొచ్చిర్రు. తాగొచ్చి మొత్తం కింద మీద వేస్తారు మార్కెట్ని. మొత్తం అయితే సర్దేసిన మాలు. టమాటా మనం తెచ్చింది మాలు ఏంటంటే టమాటా, చిక్కుడుకాయ, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, బెండకాయ, బిన్నీస్, అలసందలు. ఇదేంది ఏంటంటే ఇది ఉల్లి పొరక. ఉల్లి పొరక తెచ్చి నాకే ఏమర్థమైందిలే.
ఇది ఎట్లా చెప్పు.
ఇది మన రాజన్న ఇది బాగా తింటాడు. రాజన్న 100కి 5 ఉల్లిగడ్డలు,
100కి 3.
100కి 3, 5 అంట కదన్న. నిన్న 5 ఇచ్చారు మార్కెట్లో. ఇదేమో మన ఇది ఏందో మర్చిపోతున్న పేపర్. ఇవి మన దగ్గర ఉన్న ఐటమ్స్ ఇలా అన్ని అర్ధ కిలో 30 టమాటా కిలో 20. బినీస్ రేట్ ఉంది అలా, అన్ని రేట్లే ఉన్నాయి అలా. మనకైతే బోని కూడా అయిపోతుంది. టమాటా 20 రూపాయలకి ఇస్తున్నాం కిలో. మళ్ళా 30 రూపాయలకి 20 రూపాయలకి అమ్ముకోవద్దు కూడా. తెచ్చిన రేటుకి తెచ్చినకి అమ్ముకోవాలి మంచిగా, అప్పుడే సేల్ అవుతాయి. ఇది కాక ఈ గిరాకీ డల్లుంది. 6:30 అవుతుంది టైము. ఈరోజు మళ్ళీ ఇక్కడ 12 బాక్స్, ఇక్కడ 10 బాక్సులు ఉన్నాయి, దీని మీద 2 బాక్సులు ఉన్నాయి. చిక్కుడుకాయ అన్నీ అట్లనే ఉన్నాయి. ఆకుకూరలే గుంజుతున్నాయి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ముల్లంగి, ఆవులి పొరకలే గుంజుతున్నాయి, కూరగాయలు గుంజుతలేవు. ఏంది కాక ఇది గిరాకీ లేదు కాకు. టమాటా ఇగో ఇంత మంచి టమాటా 20 రూపాయలు పెట్టడానికి భయపడుతున్నాం. సో చూద్దాం ఎట్లుంటుందో గిరాకీ తర్వాత. కాకా గిరాకీ అయితే పర్లేదు కొంచెం. టమాటా 2 కిలోలు 30 వేసేస్తే గుంటూరు. ఇవన్నీ అర్ధ కిలో 30 వేసేస్తున్నా. ఉన్నాయి చాలా ఉంది మాలు. ఒక ఉల్లి పొరక ముల్లంగి పోతుంది, ఇంకేం పోతలేదు. ఎన్ని చిల్లలేదా? ఇవే పోతున్నాయి, కొత్తిమీర కరివేపాకు ఇవే పోతున్నాయి, ఏం పోతలే, వేస్ట్. ఈ కూరగాయలు పెట్టుకుని వేస్ట్ అనిపిస్తుంది ఇలా.
మిరపకాయలు ఎట్లా?
అర్ధ కిలో 30, 20. అర్ధ కిలో 30, 20. ఇది ఈరోజు గిరాకీ. టైం అయితే 8 అవుతుంది. పర్లేదు కాక గిరాకీ అయితే పర్లేదు, బాగానే ఉంది. అర్ధ కిలో 30 వేసేస్తున్నాం కాబట్టి బాగానే ఉంది. ఎక్కువ ఇగో ఇవే పోతున్నాయి. ఇగో అర్ధ కిలో తీసి పాపీస్.
500 పడేసిండంట పాపం. ఆ కోటర్ తాగే మొత్తం ఎడబడేసిండు పాపం తాత.
తెలుగేనా?
ఆ?
తెలుగేనా?
500 పోగొట్టేసుకున్నంట తెలుగు కోటర్ తాగే లోపు ఎవడు కొట్టేసిండంట పాపం. ఇంటికే పోతలేడు, పిల్లం కొడుతుందని పాపం. గంట నుంచి సతాయిస్తుండు. వీడియో తీయద్దు అనుకున్నా కామెడీ ఉన్నాడు వీడు. తాత, నీ పిల్లం ఎందుకు కొడుతుంది?
డబ్బులు డబ్బులు అని పోయి జేబులో చూస్తుంది. విజయ బాజ అని పొద్దుగాల 5 వరకు అప్పు పెట్టాలి.
ఏమున్నావే నువ్వు?
విజయ బాజ అన్ని చూస్తుంది.
మొత్తం 2 కోట్లు ఆస్తి ఉండి కూడా నువ్వు ఇట్లా 90 తాగితే ఇట్లనే.
ఆయన కొట్టేస్తుంది. నువ్వు ఓరకు అరుచుకో, లేదంటే నేను బట్టలు ఇచ్చేసిపోతా.
అంతేనా? ఓ ఇగో ఇక మీ పిల్లం కొడుతుంది ముప్పు.
నువ్వు 500 మందికి అరుచుకో.
ఈడుంటే నువ్వు ఈడుంటే మీ పిల్లం కొడుతుంది పోయి.
ఏ అది కొట్టకుంటేనే పోయి నిండా అప్పులు పండుకుంటా.
కాదు, ఎటుపోయామని.
మర్ర పాల షాప్
ఏంది?
Happy Sankranti, happy Bhogi, happy Kanuma.
Happy birthday.
చెయ్యి నలిపేసిందిగా గట్టిగా.
టైం అయితే 10 అవుతుంది. ప్యాకింగ్ చేసుకుంటున్నాం. పర్లేదు, గిరాకీ ఏదో ఉండదేమో అనుకున్నా కానీ బాగానే ఉంది, పర్లేదు. కానీ చాలా మాలు మునిగిపోయింది. టమాటా 12 బాక్సుల్లో 4 బాక్స్ అమ్మినాం, 8 బాక్సులు ఉన్నాయి. చిక్కుడుకాయ ఉంది, సారీ 5 బాక్సులు ఉన్నాయంట, 6 బాక్సులు అమ్మినాం. మా అమ్మ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, మా అమ్మ నుంచి ఇన్ఫర్మేషన్ రావాలి కాబట్టి నేను వెయిట్ చేశాను అనమాట. ఇక మొత్తం అయితే సర్దేస్తున్నాం, అయిపోయింది ప్యాకింగ్. టమాటా చిక్కుడుకాయ ఒక 10 కిలోలు ఉంటాయి, మిర్చి ఒక 5 కిలోలు ఉంటాయి, బెండకాయ ఇది 15 కిలోలు ఉంది, బీన్స్ 10 కిలోలు ఉంది, ఇది 10 కిలోలు ఉంది, ఈ కవర్లు ఉన్నాయి. ముల్లంగి మన ఎన్ని అవి ఆకులు అయితే అన్ని ఖతం అయిపోయినాయి, ఖతం కరివేపాకు అవి ఉన్నాయి. మంచిగానే ఉంది గిరాకీ అయితే, not bad. పండుగ రోజు కూడా మంచిగా గిరాకీ ఉంది, లేదనుకుంటాను అనుకున్నా కానీ బాగానే ఉంది. చలో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మంగళవారం మార్కెట్లో మాల్ దింపనీకి పోతున్నాం. మిలిగిన మాలు రోడ్డు మొత్తం ఖాళీ ఉంది కాక. ఎన్ని రోజులైందో ఈ రోడ్డు ఇంత ఖాళీ ఉంది. ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉండేది, ఇప్పుడైతే మస్తు ఫ్రీ ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. మొత్తం ఇప్పుడు మంగళవారం మార్కెట్కి వెళ్తున్నాం ఈ మాల్ దింపనీకి. దింపుకుంటున్నాం.
ఇక దింపుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. అయితే చూసినారు కదా కాక, ఈరోజు అయితే వెజిటేబుల్స్ అయితే బాగానే సేల్ అయింది. యాక్చువల్లీ నేను పొద్దున సేల్ అవ్వదేమో అనుకున్నా, కానీ బాగానే సేల్ అయింది. అలా అయితే భయం భయంతో తీసుకున్నా వెజిటేబుల్స్. అంటే మరి మొత్తం అయితే అయిపోలే, కానీ గిరాకీ అయితే బాగానే ఉంది, not bad. అంటే చాలామంది 20%, 25% విలేజ్కి వెళ్ళలేదంట. అంటే చెప్తున్నారు మన కస్టమర్స్లో అయితే, పోయడానికే మస్తు దమ్ అయిపోతుంది అంటారు వాళ్ళు. ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఏం చెప్పలేము కదా. ఇక భోగి రోజు కూడా మంచిగా గిరాకీ అయితే సేల్ అయితే అయింది. సో ఇప్పుడు మనకు మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత అమ్మినాం, మనకు ప్రాఫిట్ ఎంత చూపిస్తాను చూడండి.
చలో కాక, ఈరోజు అయితే భోగి రోజు మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, మనం ఎంత సేల్ చేసినాం, మనం ఎంత మాల్ తెచ్చినామో చూపిస్తా. 10,000 అయితే మన మాల్, 9,500 అయితే యాక్చువల్లీ. ఇంకా 500 డీజిల్ వేయించిన అనమాట. దీంట్లో మనం సేల్ చేసింది హ్యాండ్ క్యాష్ ఏమో 10,000 ఉంది, ప్లస్ 1,800 ఏమో అకౌంట్ పడ్డది. మొత్తం 11,800. దీంట్లో మైనస్ 10,000, 1,800 మనకైతే ప్రాఫిట్ వచ్చింది. దీంట్లో 300 రజంటి కిరాయి, అంటే రజంటి కూలీ. మళ్ళీ దీంట్లో 180 జాలి కిరాయి. మళ్ళీ రెండు రెండు లైట్లు కిరాయికి తీసుకున్నాం. ఆ లైట్లు వెళ్ళిపోతే 70 రూపాయలు. మొత్తం 1,250 రూపాయలు అయితే మనకు ప్రాఫిట్ అయితే వచ్చింది మన భోగి రోజు అయితే. Not bad, మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. అసలు నేను మాల్ కూడా పోతుందో పోదో అనుకున్నా. ఇంకా చాలా వెజిటేబుల్స్ ఉన్నాయి.
చూసినారు కదా, మనకైతే భోగి రోజు కూడా మంచిగా ప్రాఫిట్ వచ్చింది, not bad. మనకైతే అదృష్టలక్ష్మి అనుకోవాలో ఏదో మరి తెలియదు, కానీ మంచిగా ప్రాఫిట్ అయితే వచ్చింది. ఈ గిరాకున్నా లేకున్నా కానీ మంచిగా ప్రాఫిట్ వచ్చిందంటే చాలా అంటే చాలా గ్రేట్. సో ఇక మీరైతే భోగి రోజు ఏమేం చేసినారు, ఏమేం పండుగ అంటే పండుగ రోజు ఏమేం చేసినారు అదంతా మీరు కామెంట్ చేయండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.